హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీ అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. ఫైనల్లీ మనకి యూట్యూబ్ నుంచి సిల్వర్ ప్లే బటన్ అయితే వచ్చేసింది. ఆ దేవుని కృప వలన, మీ అందరు చేసిన సపోర్ట్ వలన ఫైనల్లీ నేను youtube silver play button అయితే సాధించగలిగాను. నా లైఫ్ లోనే చాలా బిగ్ అండ్ బిగ్ అచీవ్మెంట్ అసలు ఇది. ఈ సిల్వర్ ప్లే బటన్ నా చేతికి రావడానికి నేను ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేశానో ఈ వీడియోలో మీకు అందరికీ చెప్తాను. మీరైతే మాత్రం ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. అసలు నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయకముందు నా లైఫ్ ఎలా ఉండేది, ఇప్పుడు నా లైఫ్ ఎలా ఉందో అన్ని పూర్తిగా వివరంగా చెప్తాను. మా అమ్మ మా నాన్న నాకేం సంపాదించి ఇవ్వలేదు. నేను కూడా నాకెందుకు ఏం ఇవ్వలేదని చెప్పని ఎప్పుడు వాళ్ళని క్వశ్చన్ చేయలేదు, ఏది కూడా అడగలేదు. ఎందుకంటే మా నాన్న చనిపోక ముందు మాకు ఒక అరెకరం పొలం ఉండేది. మా నాన్నకి హెల్త్ బాగాక ఆ పొలాన్ని అమ్మేసేసి హాస్పిటల్లో చూపించుకున్నాడు. అయినా సరే ఉపయోగం లేదు. హాస్పిటల్లో చూపించుకున్న తర్వాత ఒక 2 years 3 years బతికాడు. తర్వాత ఆయన చనిపోయాడు. ఉండ ఆదరువు కూడా పోయింది. మేము మొత్తం కలిసి ఐదుగురు పిల్లలు. ఐదుగురు పిల్లల్లో ఒక్క పిల్లకే పెళ్లి అయింది. ఆ తర్వాత నలుగురు ఉన్నారు ఇంకా పెళ్లి కావాల్సిన వాళ్ళు. ఆ నలుగురిని పోషించి పెళ్లి చేయాలంటే మా అమ్మ ఎంత కష్టపడిందంటే అది నాకే తెలుసు. ఇంక నేను ఆమెను ఏం అడగగలను, నాకు నువ్వు ఎందుకు ఏమి ఇవ్వలేదని చెప్పని. సరే మా అన్నయ్య కూడా ఏదో పని చేసి మా అమ్మ కొంచెం ఆధారంగా ఉంటున్నాడులే అని అనుకునే టైంలోనే వాడు కూడా సూసైడ్ చేసుకొని చనిపోయాడు. తర్వాత చాలా కష్టాలు పడ్డాము, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాము, ఎన్నో నిందలు అవమానాలు, అట్లా కుంగిపోయి ఉన్నాం మేము అయితే మాత్రం. అసలు మెయిన్ నేను యూట్యూబ్ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేశానంటే మా అమ్మ మా నాన్న కన్న కళ డ్రీమ్ హౌస్ ఏదైతే ఉందో దాన్ని పూర్తి చేయాలి, తర్వాత నా పేదరికం అంతా పోవాలి, దానికోసం మాత్రమే యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. మా అక్క ఇచ్చిన ఒక చిన్న మాట, నువ్వు స్టార్ట్ చేయ అబ్బాయి ఛానల్ ఏం కాదు, మంచి కంటెంట్ చెయ్యి, రియాలిటీగా ఉండని చెప్పని చెప్పింది. అప్పుడే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి సేమ్ అదే కంటెంట్ చేశాను. యాక్చువల్గా నాకు ఫుడ్ బ్లాగ్స్, ఫుడ్ వీడియోస్ లేదంటే విలేజ్ చూపించడం అంటే చాలా ఇష్టం. కానీ ఫస్ట్ నేను అవన్నీ చేసే ముందు నేనేంటో పరిచయం చేసుకోవాలనే విధానంలో ఫస్ట్ నా ఫ్యామిలీ స్టోరీనే చెప్పాను. నేను ఫస్ట్ నుంచి ఏ ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను, ఏ స్ట్రగుల్స్ ఫేస్ చేశాను, ఎలా ఉన్నాను ఇప్పుడు స్టిల్ అనేది మాత్రం చెప్పుకుంటూ వచ్చాను. అందులో 9వ వీడియోనో 10వ వీడియోనో వైరల్ అయిపోయింది. 17 మిలియన్ వ్యూస్ వచ్చాయి, 1,00,000 మంది సబ్స్క్రైబర్లు 3 రోజుల్లోనే వచ్చారు. దానికి ప్రూఫ్ ఇదిగో, ఇది ప్రూఫ్. ఎందుకంటే 1,00,000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారనే హ్యాపీనెస్లో ఆనందంలో నేనుంటే చాలా మంది ఏం చేశారంటే వాడికి వచ్చింది ఫేక్ సబ్స్క్రైబర్స్, మనీ ఇచ్చి కొనుక్కున్నాడని చెప్పని నన్ను చాలా మంది అన్నారు. నేను ముందు వెళ్తున్నప్పుడు వెనకాల కూడా మాట్లాడారు, అవన్నీ నాకు వినిపించాయి కూడా. కానీ ఇదే ప్రూఫ్. కానీ నేను అవన్నీ పట్టించుకోలేదు. ఎందుకంటే నిలబడి మనం ఎవరికో సమాధానం చెప్పాల్సినంత అవసరం లేదు. తెలిసే రోజు వాళ్ళకే తెలుస్తుంది ఇది ఫేకా రియల్ అనేది. ఇప్పుడు సిల్వర్ ప్లే బటన్ వచ్చింది కదా, ఇప్పుడు తెలుస్తుంది ఇది ఫేకా రియల్ అనేది. అరే బాబు, నా దగ్గర తినటానికే పైసలు లేవు, ఒక రోజు గడిస్తే ఒక రోజు గడవడానికి చాలా కష్టమైన పరిస్థితులు అన్నమాట. ఎందుకంటే నాకు కొంచెం చిన్న చిన్న అప్పులు ఉన్నాయి, అవన్నీ తీర్చుకుంటూ ఇల్లు గడుపుకుంటూ చాలా కష్టంగా ఉంది. ఆ టైంలో నేను మనీ పెట్టి యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ కొనుక్కోవడమా, ఇది అసలు కరెక్ట్ కానే కాదు. కానీ ఒక్కటి మాత్రం నేను వాస్తవంగా చెప్పగలను, నా బాధలు నా కష్టాలన్నీ యూట్యూబ్లో చెప్పుకుంటే మీరు మాత్రమే నాకు సపోర్ట్ చేసి నాకు తోడు నిలబడ్డారు, నాకు సబ్స్క్రైబ్ చేసి నన్ను ఈ రోజు ఒక స్టేజ్లో నిలబెట్టారు. ఒక స్టేజ్ అంటే నేను ఇప్పుడే ఏదో గొప్ప అయిపోయినా చెప్పట్లే, కానీ నాకున్నటువంటి పరిస్థితికి, నేను ఇప్పుడు బతుకుతున్నటువంటి స్థితికి నాకు ఇది చాలా అంటే చాలా ఎక్కువ. మీ అందరికీ నేను దానికి మాత్రం రుణపడి ఉండాలి ఖచ్చితంగా. మా ఇంట్లో మా అమ్మ, నా భార్య, నా పిల్లలు, మా అక్క అందరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నారు. నిజంగా చెప్తున్నా మామ, నా లైఫ్లో దేవుడు నాకు ఒకసారి అవకాశం ఇచ్చాడు, ఆర్మీ అనే జాబ్తో అవకాశం ఇచ్చాడు. కానీ నేను దాన్ని మాత్రం నాకు కాలదనుకున్నాను. అప్పుడు ఎల్లుంటే నా లైఫ్ ఎలా ఉండేదో నాకు తెలియదు. కానీ ఇప్పటి వరకు నా లైఫ్లో ఒక మంచి రోజు, ఒక మంచి సక్సెస్ అనేది మాత్రం నేను చూడలేదు. నాకు ఫస్ట్ అచీవ్మెంట్, నా లైఫ్కి ఏదైనా ఒక ఫస్ట్ అచీవ్మెంట్ ఉందంటే అది ఓన్లీ ఇది మాత్రమే. ఇంకెంతకంటే నేను ఇంకేం చెప్పుకోలేను. కొంచెం నాకు సపోర్ట్ చేయండి. ఇంకోటి ఏంటంటే నేను హౌస్ కోసం మాత్రమే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను, అంతేగాని ఏదేదో ఏదేదో అయిపోవాలని మాత్రం కాదు. నాకు కావాల్సిందల్లా ఒక హౌస్ మాత్రమే. నాకు సొంత స్థలం ఉంది, ఇంటి స్థలం మాత్రం ఉంది, కానీ హౌస్ కట్టుకునే అంత విధానం ఇప్పుడు లేదు. సో దానికోసం మాత్రమే యూట్యూబ్ నుంచి వచ్చే కొంచెం ఇన్కమ్ అయినా సరే నాకు కొద్దిగా యూజ్ అవుతుందని మాత్రం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. దానికి కొంచెం సపోర్ట్ చేయండి. నాకు food vlogs, food videos, village చూపించడం అంటే చాలా ఇష్టం. ప్రజెంట్ మన ఛానల్లో అయ్యే వీడియోస్ పెడుతున్నాను. మీ అందరికీ నచ్చితే ఒకసారి చూడండి, ఎలా ఉన్నాయో కామెంట్ కూడా చేయండి. నాకేంటంటే పాతకాలపు వంటలు, అమ్మమ్మ నానమ్మ వాళ్ళు చేసిన వంటలు, ఈ విలేజ్ అట్మాస్ఫియర్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. అదే నేను మీ అందరికీ పరిచయం చేయాలనుకుంటున్నాను. నేను వీడియోస్ చేసేటప్పుడు కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది, because of మన దగ్గర మైక్స్ అయ్యి ఏం లేవు. కొద్దిగా ఏదన్నా ఇన్కమ్ స్టార్ట్ అయినప్పుడు మానిటైజేషన్ అయిపోయింది, $38 కూడా ఏమో ఇచ్చినాయి. $100 అయిన తర్వాత కదా మనకి పేమెంట్ వచ్చేది. సో అదంతా వచ్చిన తర్వాత మెల్లమెల్లగా మైక్ కూడా తీసుకుంటాను, నాయిస్ అనేది ఎక్కడా లేకుండా. సో దాని గురించే అందుకు మాత్రమే విలేజ్లో ఫుడ్ వీడియోస్ చేస్తున్నాను. నాకు చాలా ఇష్టం ఈ అట్మాస్ఫియర్ అంటే. సో మీ అందరికీ నచ్చితే కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఆ వీడియోస్ చూడండి. నేను ఈ విలేజ్ ఫుడ్ వీడియోస్ కంటిన్యూ చేయాలా లేదా కూడా ఒక చిన్న కామెంట్, ఒకే ఒక చిన్న కామెంట్ పెట్టండి. ఒక లైక్ కూడా చేస్తే ఈ వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది, నాకు కొంచెం ఇన్కమ్ రావడానికి కొంచెం యూజ్ అవుతుంది అనమాట. సో ఇక ఇంతే. ఫైనల్లీ అయితే మాత్రం ఇదిగోండి సిల్వర్ ప్లే బటన్. మనకి ఇప్పుడు ప్రస్తుతానికి 1,84,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇది దానికి ప్రూఫ్ అనమాట. ఒకసారి చూపిస్తాను మీకు ఫైనల్గా, ఒకసారి చూడండి అందరూ. Enoshempire. ఇంట్లో అందరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నారు. ఫైనల్గా ఇంకంతే. ఇది కేవలం మీరు ఇచ్చిన సపోర్ట్ మాత్రమే. అసలు నేను ఎక్స్పెక్టే చేయలేదు నాకు ఎంత సపోర్ట్ వస్తుంది, త్వర త్వరగా నాకు సిల్వర్ ప్లే బటన్ కూడా వస్తుందని అసలు నేను ఎక్స్పెక్టే చేయలేదు. I can't expect అనమాట. కేవలం మీరు సపోర్ట్ చేసి నన్ను ఇప్పుడు వరకు తీసుకొచ్చారు. ఇంకొంచెం ముందు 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 ముందుకు తీసుకెళ్తారని చెప్పని నా డ్రీమ్ హౌస్, మా ఫ్యామిలీ డ్రీమ్ హౌస్ ఏదైతే ఉందో అది మీ ద్వారానే, మీ సహాయం ద్వారానే కంప్లీట్ అవ్వాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Bye friends, bye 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 bye.